హాయ్ ఫ్రెండ్స్, అయితే మా ఇంటి ముంగట అయితే ఫుల్ వర్షం పడుతుంది అన్నట్టుగా చెట్టు ఇదే ఉంటుంది కావచ్చు. జామకాయ చెట్టు కక్క ఉంది, ఇదిగా ఉంటుంది కావచ్చు. మా కోడి గివ్వే ఫ్రెండ్స్, మా కోడి పిల్లలు వేస్తుంది కదా. ఇలా ఫ్రెండ్స్, ఇదే పిల్లలు వేసింది. మనకి కథకు ఉంది చూడు, అదే పిల్లలు వేసింది. చూసిలా మొత్తం చూడు ఫ్రెండ్స్, చూసు అంగడంగడి ఎత్తున్నాయి. అందరూ గాలి గాలి అందరు గాలి గాలి ఎత్తుంది ఫ్రెండ్స్. చూసి ఫ్రెండ్స్, చూసిలా గిరే అన్నట్టు వర్షం అవి వస్తుంది. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ లాస్ట్ వరకు వెళ్ళి చూసిలా ఘోరంగా వర్షం అంటే ఘోరంగా వస్తుంది వర్షం అయితే. ఇంకో ఇదే అన్నట్టు వర్షం. ఒక్కసారి కూడా కనిపించాడు. వచ్చేసి ఫ్రెండ్స్, ఒక్కొక్కనే వచ్చేసిలా ఇదే అన్నట్టు వర్షం. చీకటి అయితే కాలే అన్నట్టు, ఇది అన్నట్టు వర్షమే అన్నట్టు. చూసిలా ఈ వర్షమే చూసిరా. కరెంట్ పోతుంది మమ్మీ, కరెంట్ పోతుంది అంటే ఏమో గాలి ఫుల్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, గాలి వర్షం ఘోరంగా కొట్టుతుంది ఫ్రెండ్స్. గాలి వర్షం అంత గాలి గాలి అవుతుంది చూసారా ఫ్రెండ్స్, అంత గాలి గాలి. చూసారా ఫ్రెండ్స్, గొప్ప జామకాయ చెట్టు ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. బాయ్.